Relax please. Ticket తీసుకుని లోపలికి వెళ్తే అది సినిమా థియేటర్ అన్నాడు రాజు. మరి లోపలికి వెళ్ళి టిక్కెట్ తీసుకుంటే? అడిగాడు సోము. అది ఆపరేషన్ థియేటర్ వెటకారంగా బదులిచ్చాడు రాజు. సుధీర్, ఎన్ని జియో లాంటి నెట్వర్కులు వచ్చినా, ఎంత ఇంటర్నెట్ స్పీడ్ వైఫైలు వచ్చినా ఏం ప్రయోజనం ఉండదు. వర్మ, ఎందుకని? సుధీర్, ఎందుకంటే నలుగురు ఆడవాళ్లు కూర్చుని మాట్లాడుకుంటే జరిగే డేటా ట్రాన్స్ఫర్ స్పీడ్ అందుకోవడం చాలా కష్టం. పొడుపు కథలు. ఎంత దానం చేసిన తరగనిది అంతకంతకు పెరిగేది.
5, 4, 3, 2, 1.
సమాధానం విద్య. కోస్తే తెగదు, కొడితే పగలదు, ఎంతది?
5, 4, 3, 2, 1.
సమాధానం నీడ. ఆరోగ్య చిట్కాలు. తలనొప్పికి, కీటకాలు కుట్టిన చోట, గాయం వల్ల కలిగే నొప్పికి ఆముదం రాస్తే త్వరగా ఉపశమనం ఉంటుంది. తరచూ తలనొప్పితో బాధపడేవారికి ఐస్ మంచిదని వైద్యులు చెబుతున్నారు. ఐస్ ముక్కల్ని తల, నుదురుల మీద పెట్టుకోవాలి. Thanks for watching. Please subscribe my channel to get more videos.